హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను షేర్ చేయబోయే విషయం నా సొంత అనుభవం కాదు, నాకు కూడా వేరే వాళ్ళు చెప్తే తెలుసుకొని మీకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు, అదేవిధంగా మీరు ఆచరిస్తారో లేదో అనేది కూడా నాకు తెలియదు, కానీ షేర్ చేయాలి అనిపించింది కాబట్టి ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ తెలుసు డబ్బులు లక్ష్మీదేవి స్వరూపమని. ఇప్పుడు ఏది కొన్నా కూడా మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే చేస్తూ ఉన్నాము, జీపే, ఫోన్పే ఇలాగా. ఒకవేళ మనం మన చేతి నుండి వేరే వాళ్ళకి డబ్బు రూపంలో డబ్బుని ఇవ్వాలి అని అనుకుంటే ఇట్లాగా రకరకాలుగా మనం ఫోల్డ్ చేసి ఇచ్చేస్తూ ఉంటాము, అసలు పట్టించుకోం కదా. అలా కాకుండా ఇప్పటి నుండి ఎవరికైనా డబ్బులు మీ చేతి నుండి ఇవ్వాలి అనుకుంటే డబ్బుని ఫోల్డ్ చేసేటప్పుడు చివరలు మన వైపు ఉండే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసి ఇస్తే లక్ష్మీదేవిని మనం తిరిగి మన ఇంట్లోనికి ఆకర్షిస్తున్నట్లు అవుతుందంట. ఈ విషయం నాకు కూడా ఈరోజే తెలిసింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Thanks for watching.